కాయ ఏం కల్తీ ఉంది అంటారు.
సైడ్ తీ బ్రదర్ కొంచెం. అట్లా ఒక డౌన్ షాట్ తీసుకో, అట్లా స్లోగా. సార్.
మీడియా సోదరులందరూ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఈ రాయదుర్గం ఎమ్మెల్యే క్యాండిడేట్గా వస్తానని ఒక నమ్మకం ఉంది. ఈరోజు నిన్న డిక్లేర్ కాబట్టి ఈరోజు డిక్లేర్ అయితే మనం క్యాండిడేట్గా ఉంటున్నారు అది ఒకటి. రెండోది ఏమంటే, నిన్ననే కొంతమంది అంతా పార్టీ కార్యకర్తలు కూడా ఏమో నిస్సహాయత ఉండరు, ఎక్కడ పోతే కన్ఫ్యూజన్లు ఉండని ఒక విమర్శిస్తున్నారు కాబట్టి అటువంటిది ఏమీ లేదు. ఈరోజు మొత్తం అంతా అందరూ బయట పెడితే జెడ్పీటీసీలు అందరూ మన దగ్గర ఉన్నారు, ఎంపీటీసీలు మన దగ్గర ఉన్నారు, ఎంపీపీలు ఉన్నారు, ఆల్ కన్వీనర్స్ కూడా అందరూ మన పార్టీలో ఉన్నారు. ఎవరు కూడా ఒక్కరు కూడా బయటకు పోలేదు. ఈరోజు అధిక అనౌన్స్ అయితే దాని కథ వేరే ఉంటుంది. దాని గురించి బట్టి మేము చెప్పేది ఒకటే, పార్టీ రాజకీయాల్లో వచ్చి పార్టీ వ్యవస్థ ఇంపార్టెంట్ కానీ వ్యక్తి ఇంపార్టెంట్ కాదు. ఎన్నో మంది, ఎంతోమంది ఎమ్మెల్యేలు వస్తుంటారు, పోతుంటారు, అటువంటిది సాధారణ ప్రక్రియ. రాజకీయాలు అయిన తర్వాత ఎలక్షన్ జరుగుతాయి, వాళ్ళ సర్వేలు ఉంటాయి, వాళ్ళ అధికార పార్టీకి వాళ్ళ యొక్క స్ట్రాటజీ ఉంటుంది. ఎవరు ఇస్తే గెలుస్తారు, ఎవరు ఇస్తే మన అధికారంలో రావాలి. ఎవరికి రాజకీయం అంటేనే మేము ఎట్లా అధికారంలో రావాలా, ఎట్లా మనం సీఎం కావాలా, అదే ఉంటుంది స్ట్రాటజీ ఉంటుంది. ఆ స్ట్రాటజీ ప్రకారం మార్పు చేర్పు సాధారణం. అంతేకాని ఇన్ని రోజులు పార్టీలో పనిచేసిన తర్వాత కూడా మేము, మీరు కూడా తెలుసు నీకు, తెలుగుదేశం ఎమ్మెల్యేగా ఉంటే నేను ఎమ్మెల్సీగా ఉన్నా కూడా కాళేశ్వరం ఇచ్చినప్పుడు ఎక్కడ ఒక డిస్టర్బ్ కూడా చేయకుండా ఎంత స్వాగతించి 18 రోజులు ఆయన ఎమ్మెల్యే చేసింది. ఎంత? 18 రోజులు అంటే పార్టీనే శిరోధారం, దానికి సెకండ్ థాట్ ఉండదు. కాబట్టి మా కార్యకర్తలు ముందు పరిచయం ఉన్నటువంటి కన్వీనర్లు, వైస్ ప్రెసిడెంట్, సర్పంచ్, ఇప్పుడు కౌన్సిలర్ ప్లస్ టౌన్ మా జెడ్పీటీసీ, ఎక్స్ కౌన్సిలరు, ఆమె కౌన్సిలరు అంటే అది ఒకటి. ఇది ఇంకోటి ఏమంటే మనది కూడా సామాజిక న్యాయం కూడా మా పార్టీలోనే ఉంది. ఎందుకంటే అన్నింటిలో పార్టీ కంటే కొంతమంది అంటారు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ పార్టీ అంటేనే ఏమంటారంటే ఇదేమో ఎవరిదో పార్టీ, అట్లా దీంట్లో సామాజిక న్యాయం మా పార్టీలో ఉంది. దానికి ఎగ్జాంపుల్ మన జిల్లాలో చెప్తాను సింపుల్గా. కాలువ శ్రీనివాసరావు ఆయన ఒక్కడే ఎమ్మెల్యే. లీడర్ అంటే ఎవరు కనబడతారు? కాలువ శ్రీనివాసరావు కనబడతారు. మన దాంట్లో ఒక ఎంపీ, ఒక జెడ్పీ చైర్మన్, ఒక ఎమ్మెల్సీ, ఏడీసీసీ ప్రెసిడెంట్, నలుగురు మున్సిపల్ చైర్మన్ ఉన్నారు కదా. మున్సిపల్ చైర్మన్ ఇప్పుడు ప్రజెంట్ ఉండేది పొజిషన్ ఉన్నది. ఇప్పుడు కూడా ఎమ్మెల్యేలు ఇచ్చినారు, ఎంపీ ఇచ్చినారు, ఎంపీ కురువాళ్ళు కూడా, అంటే అన్ని కులాలు కూడా అంటే మా పార్టీలో ఉంది కాబట్టి అన్నింటిలో అన్ని పార్టీలకి సమానంగా మా జగన్మోహన్ రెడ్డి గారి నినాదం అంటే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మ్యాట్ అంటారు. మా అంటే అధికారిక సమసమానంగా ఉండాలని నేర్పడి ఉంటే కులాల వారిగా అంటే ఎంత జనాభా ప్రకారం అందరికీ చేసేలా అందరికీ జిల్లాలో 23 మంది గెలిపే ఓడిపోయి 23 మంది గెలిచారంటే ఇది పని చేయలేదు కాబట్టి ఇప్పుడు వచ్చినది ప్రజాస్వామ్యం. ఇప్పుడు మేము చేస్తున్నాం, మీరు చేస్తుండే అంటే ఎవరికి వచ్చినా జనాలు నిర్ణయించిన జనాలు నిర్ణయం శిరోధారం అంటే వాళ్ళు. కాబట్టి మేము చెప్పేది 5 సంవత్సరాలు మాకు ఇచ్చిన అధికారం ఇచ్చిన దాన్ని పెట్టి ఏమో వాళ్ళు అట్లా సైకో వాళ్ళది రకరకాలుగా మాట్లాడి ఇన్సల్ట్ చేసేది మాట్లాడుతూ కూడా అది పద్ధతి కాదు. ప్రజాస్వామ్యం అంటే జనాలు అంతా ప్రతి ఒక్కటి వాచ్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే మనకి రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి బాగుంటుంది, ఏ పార్టీ బాగుంటుంది కాబట్టి ప్రజలే నిర్ణయిస్తారు. కాబట్టి దానికోసం ఎలక్షన్ ఎవరు కూడా మాట్లాడకుండా ప్రజల యొక్క ఆకాంక్షలను పార్టీలు వస్తే అంతవరకు వెయిట్ చేస్తే ప్రాబ్లం ఉంటుంది. దానికోసం రాజేంద్ర కూడా, రాయదుర్గం గురించి తెలుసు మనకి. ఎక్కడన్నా బెదిరింపులు కానీ ఏవైనా కానీ ఉంటే రాజకీయం ఉండదు. బెదిరింపు అంటే రాజకీయం కల్చరే కాదు, మన డిఎన్ఏలో కూడా లేదు. ఎంత బెదిరింపులు కానీ అటువంటి సమస్యలు ఉండదు, వేరే అమ్ముడు పోయే విధానాలు ఉండవు. కాబట్టి మేము చెప్పేది మా కార్యకర్తలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి అనుకూలంగా ఉండాలి అంటే కంపల్సరీగా 100కి 100%.
చూస్తామని కూర్చున్నాడు ఆడే అని వచ్చే సమాచారం.
ఇప్పుడు మనకి గెలుపు ముఖ్యం ఎంత మనకి అంటే కుట్రాలు కానీ మనకి అవసరం లేదు కదా, సామరస్యంగా పోలేదు అంతేకాని రాజకీయమైనటువంటి కల్చర్ తీసుకురాకూడదని మాకు ఇష్టం.
ఇవ్వకపోతే రాజీనామా చేస్తామని చాలా మంది అన్నారు వైఎస్ఆర్ పార్టీలో. ఇప్పుడు వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారంటారా లేదంటారా?
ఎవరు
పార్టీలో కొంతమంది
వైఎస్ఆర్ పార్టీ పార్టీ
పార్టీ కార్యకర్తలా?
నాయకులు నాయకులు
కార్యకర్తలు,
నాయకులు కూడా,
నాయకులు.
కార్యకర్తలు.
నాయకులు.
సర్పంచ్లు, ఎంపీటీసీ.
మీరు డిక్లేర్ అయిన తర్వాత రేపు మీరు వచ్చి కన్వీనర్లు అందరూ కన్వీనర్లు, అందరూ ఎంపీపీలు, అందరూ జెడ్పీటీసీలు, అందరూ సర్పంచులు వచ్చిన పార్టీ మొత్తం అందరూ కూడా తెలుసు. ఎంత ఇప్పుడు ఏదైనా కానీ ఎద్దు గెలుస్తుందంటే దాన్ని ఏమంటుంది, అధికారం పార్టీ వచ్చేది జనాలు నేచర్ పడుతుంది కాబట్టి 100కి 100% మన పక్కన ఉంటుంది. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. సుల్లాహ్మడి మెయిన్ పర్సన్ ఆయన వచ్చి నాకు తెలియదని పొరపాటు జరిగిపోయింది, కలిసేదానికి వస్తున్నారు. నాకు ఏం డౌటా? కాలేదు ఏం దీంట్లో వచ్చి ఇంకా నాకు ఫుల్ ఒక డిక్లేర్ కాలేదు క్యాండిడేట్ అని. అయితే ఖచ్చితంగా మాకు తెలుసు కాబట్టి చేసినప్పుడు ఫుల్ ఆఫ్లో కదా, ఫుల్ ఆఫ్లో మెయిన్ పర్సన్ ఫోన్ చేసి నేను చెప్పినాడు, అన్న సమ్ మిస్టేక్ జరిగిపోయింది, ఖచ్చితంగా వచ్చి నేను ఎక్కడో బయట పోతున్నాను, బయట నేనే రావాలని అడిగితే అసలు నేను 15th వస్తాను, బయట పోయినా బయట వేరే కంట్రీలో 15th వచ్చి కలుస్తాను చెప్పినాడు. అంటే.